చిన్న వయసులోనే ప్రపంచాన్ని మార్చేయాలి అని కలలు కనేవారు చాలామందే ఉంటారు కదా. కానీ ఆ కలల్ని నిజం చేసుకునే వాళ్ళు చాలా తక్కువ మంది. I mean చాలా అంటే చాలా తక్కువ మంది ఉంటారు. ఈవేళ మనం చెప్పుకోబోతున్న కథ అలాంటి ఒక ముగ్గురు ఇరవై రెండేళ్ల కుర్రాళ్ళ గురించి. కేవలం మూడంటే మూడు సంవత్సరాల్లోనే ప్రపంచంలోనే అత్యంత చిన్న వయసులోనే బిలీనియర్స్ అయిన వాళ్ళు వీళ్ళు. వీళ్ళు ఎంత చిన్న వయసులో బిలీనియర్స్ అయ్యారు అంటే ఫేస్బుక్ స్థాపకుడు మార్క్ జూకర్బర్గ్ కంటే చిన్న వయసులోనే ఈ ఘనతని సాధించారంటే చూడండి. ఇంకా వివరాల్లోకి వెళ్తే ఆదర్శ్, సూర్య మిదా ఇంకా బ్రాండన్ ఫుడీ వీళ్ళు స్టార్ట్ చేసిన ఒక స్టార్టప్ కంపెనీయే ఈ Mercor. అసలు ఈ ముగ్గురు ఎవరు? ఈ ముగ్గురులో ఇద్దరు ఆదర్శ్ మరియు సూర్య అమెరికాలో జన్మించిన భారతీయ సంతతికి చెందిన కుర్రాళ్ళు. ఇద్దరు కాలిఫోర్నియాలోని Bellarmine college preparatory school, San Jose అనే హై స్కూల్లో కలిసి చదివారట. అక్కడే వీరి పరిచయం మొదలైంది. వీళ్ళిద్దరు స్కూల్లో చాలా యాక్టివ్గా ఉండే స్టూడెంట్స్. ముఖ్యంగా డిబేట్ టీమ్స్లో అద్భుతంగా రాణించేవారు. జాతీయ స్థాయి పోటీల్లోని గెలిచి వాదనలో వాళ్ళకున్న స్పష్టత, ఆలోచనలో వాళ్ళకున్న దూరదృష్టిని చూపించేవారు. అప్పుడు ఎవ్వరికీ తెలీదు ఈ ఇద్దరి మాటలు ఒకరోజు ప్రపంచ వ్యాపార రంగంలో ఒక పెద్ద గలంగా మారుతాయని. ఇంకా మూడో వ్యక్తి బ్రాండన్ ఫుడీ తర్వాత వీరిద్దరి జీవితంలోకి చేరాడు. అమెరికాలో పుట్టిన బ్రాండన్ చిన్నప్పటి నుంచి టెక్నాలజీకి దగ్గరగా ఉండేవాడు. స్కూల్ ప్రాజెక్టుల్లో చిన్న యాప్స్ డెవలప్ చేసేవాడట. సైన్స్ ఫెయిర్లలో కూడా చాలా ప్రైజ్లే గెలుచుకున్నాడు. బ్రాండన్, ఆదర్శ్ ఇంకా సూర్య ఈ ముగ్గురు కూడా technology, A I, future of work వంటి అంశాలపై ఎప్పుడు చర్చించుకునేవారు. తర్వాత వీళ్ళందరూ వివిధ కాలేజీల్లో చేరినా కూడా ఈ స్నేహాన్ని అయితే కొనసాగించారు. ఆదర్శ్ హార్వర్డ్ యూనివర్సిటీలో కంప్యూటర్ సైన్స్ చదువుతుండగా సూర్య జార్జ్ టౌన్ యూనివర్సిటీలో పాలిటిక్స్ అండ్ టెక్ రంగంలో ఉన్నాడు. ఫుడీ మాత్రం బిజినెస్ దిశగా వెళ్ళాడు. కోవిడ్ తర్వాత ప్రపంచం ఎంత మారిపోయిందో అందరికీ తెలుసు. Remote work, freelancers, A I boom ఇవన్నీ ఒకే సమయంలో వచ్చాయి. అప్పుడే వీళ్ళకి ఒక ఆలోచన వచ్చింది, ఎందుకని మనం ప్రపంచంలోని టాలెంటెడ్ ఇంజనీర్లని ఒక ప్లాట్ఫామ్లోకి తీసుకురాకూడదు అని. ఆ ఆలోచన నుంచి పుట్టిందే ఈ Mercor కంపెనీ. రెండు వేల ఇరవై మూడులో స్థాపించిన ఈ స్టార్టప్ ప్రధానంగా AI కంపెనీలకు మానవ ప్రతిభని కనెక్ట్ చేస్తుంది. అంటే ప్రపంచంలో ఎక్కడైనా ఒక ఇంజనీర్ లేదా ప్రోగ్రామర్ Mercor ద్వారా అమెరికా కంపెనీకి పనిచేయచ్చు. అసలు ఈ Mercor కంపెనీ ఏం చేస్తుంది? పెద్ద పెద్ద AI కంపెనీలైన OpenAI, Anthropic, Scale A I లాంటి తమ మాడ్యూల్స్ని ట్రైన్ చేయడానికి లేదా మెరుగుపరచడానికి మానవుల సహాయం అవసరం.
అది ఈ Mercor అందిస్తుంది. ఉదాహరణకి చాట్ జీపీటీ ఉంది. మీరు అడిగిన ప్రతి క్వశ్చన్కి సమాధానం ఇచ్చి హెల్ప్ఫుల్గా ఉంటుంది. బట్ చాట్ జీపీటీ ఇస్తున్నది కరెక్ట్ ఆన్సరా లేక వాటిలో తప్పులు ఏమైనా ఉన్నాయా, అవన్నీ చెక్ చేసేది మనుషులే. మనం అడిగే ప్రతి ప్రశ్నలు సమాధానాలు చెక్ చేస్తారు, రేటింగ్ ఇస్తారు. ఏ తప్పు చెప్తే దాన్ని సరిదిద్దుతారు. ఏ ఇచ్చిన ఫోటోలు లేదా వీడియోలో ఏమైనా తప్పులుంటే గుర్తిస్తారు, వాటిని లేబుల్ చేస్తారు. ఇలా AI మోడల్స్కి బ్యాక్ ఎండ్ సపోర్ట్ చేసే వాళ్ళనే కాంట్రాక్టర్స్ అంటారు. Mercor దగ్గర ముప్పై వేలకు మంది పైగా ఇలాంటి వ్యక్తులు ఉన్నారంట. సో ఈ టాలెంటెడ్ కాంట్రాక్టర్స్ని AI కంపెనీలతో ఎలా కనెక్ట్ చేస్తుంది అంటే, Mercor ఒక పెద్ద ఫ్రీలాన్సర్ నెట్వర్క్లో పనిచేస్తుంది, కానీ ప్రత్యేకంగా AI ట్రైనింగ్ కోసం మాత్రమే. వారు డాక్టర్స్, ఇంజనీర్స్, రైటర్స్, కోడర్ ఇలా వివిధ స్కిల్స్ ఉన్న వారిని తీసుకుంటారు. ఆ తర్వాత వారిని OpenAI, Anthropic లాంటి సంస్థల ప్రాజెక్ట్కి కనెక్ట్ చేస్తారు. మ్యాక్రో మధ్యలో ఉండి పేమెంట్లు, ప్రాజెక్ట్ మేనేజ్మెంట్ ఇంకా డేటా సెక్యూరిటీని చూసుకుంటుంది. సపోజ్ OpenAI ఒక ప్రాజెక్ట్ ఉంది అంటే చాట్ జీపీటీని మెరుగుపరచడం కోసం ఒక కొత్త వర్షన్ కావాలి. ఆ వర్షన్ కోసం హ్యూమన్ ఫీడ్బ్యాక్ కావాలి. అప్పుడు ఏం చేస్తుంది? OpenAI మ్యాక్రోని సంప్రదిస్తుంది. Mercor తమ నెట్వర్క్ నుండి ఒక వెయ్యి మంది ట్రైన్ చేసిన కాంట్రాక్టర్ని వాళ్ళకి ఇస్తారు. ఆ కాంట్రాక్టర్లు చాట్ జీపీటీ సమాధానాల్ని రేట్ చేసి సరిచేస్తారు. Mercor OpenAI నుండి డబ్బు తీసుకొని అందులో భాగం కాంట్రాక్టర్లకి చెల్లిస్తుంది. ఇలా Mercor మధ్యలో ఉండి AI ట్రైనింగ్ సపోర్ట్ సర్వీసులు అందిస్తుందన్నమాట. అయితే మ్యాక్రోర్కి ఇప్పుడు డబ్బు ఎలా వస్తుంది అంటే, ప్రతి AI కంపెనీ నుండి ప్రాజెక్ట్ కాంట్రాక్ట్ తీసుకుంటుంది. వారికి అవసరమైన human in the loop support అందిస్తుంది. OpenAI, Anthropic వంటి కంపెనీలు ఒకే రోజు మిలియన్ డాలర్ల వరకు మ్యాక్రోర్కి చెల్లిస్తాయి. Mercor ఆ డబ్బులో కొంత భాగం తమ ప్లాట్ఫామ్ ఫీజ్, మేనేజ్మెంట్ కమిషన్ తీసుకుంటుంది. ఇంకా బిజినెస్ ఇన్సైడర్స్ ప్రకారం Mercor ప్రతిరోజు సుమారు one point five million dollars వరకు వాళ్ళ దగ్గర ఉన్న కాంట్రాక్ట్స్కి చెల్లిస్తుందంటే మీరే చూడండి. ఇది కేవలం జాబ్ పోర్టల్ కాదు, ఇది AI మరియు మనుషుల మధ్య బ్రిడ్జ్ లాంటిది. ఈ కంపెనీ లక్ష్యం ఏఐని మెరుగుపరిచే మానవ మేధస్సుని ప్రపంచానికి చేరవేయడం. కానీ మొదట్లో అంత ఈజీగా జరగలేదు. వాళ్ళు చాలా కంపెనీల్ని సంప్రదించారట. కానీ అందరూ ఒకే మాట చెప్పారు, మీరు చాలా చిన్న వయసు వాళ్ళు, మేము మిమ్మల్ని నమ్మి ప్రాజెక్టు ఇవ్వలేం. క్యాపిటల్ లేని రోజుల్లో మూడు ల్యాప్టాప్లు, ఒక చిన్న అపార్ట్మెంట్లో రాత్రి బవళ్ళు చాలా కష్టపడ్డారట. ఫండింగ్ కోసం ఇన్వెస్టర్లకి డజన్ల కొద్దీ మెయిల్లు పంపారు. అధిక భాగంలో సమాధానం కూడా రాలేదట. ఆదర్శ్ ఒకసారి ఇంటర్వ్యూలో ఏమన్నాడంటే, we are just three kids with a big dream, but no one trusted at first. అంటే మేము ఒక పెద్ద కలతో ఉన్న ముగ్గురు చిన్నపిల్లలం, కానీ మమ్మల్ని ఎవరూ నమ్మలేదు అని చెప్పాడు. రెండు వేల ఇరవై మూడు చివరిలో మ్యాక్రర్కి ఒక మొదటి బ్రేక్ వచ్చింది.
ఒక సిలికాన్ వ్యాలీ ఇన్వెస్టర్ వారి స్పీచ్ విని ఆశ్చర్యపోయాడు. అతను టూ మిలియన్ డాలర్స్ ఫండింగ్ ఇచ్చాడు. అది ఒక స్పార్క్ లా మారింది. తర్వాత ఏడాది Mercor పెద్ద పెద్ద AI కంపెనీలతో డీల్ చేసుకుంది. OpenAI, Anthropic, Scale A I వంటి సంస్థలకు data labelling, A I model training talent ని అందించింది. వీళ్ళు ఇన్నోవేట్ చేసిన సిస్టమ్ వల్ల ప్రొడక్టివిటీ నలభై శాతం పెరిగిందని ఆ కంపెనీస్ చెప్పాయి. రెండు వేల ఇరవై ఐదులో సిరీస్ సి ఫండింగ్ రౌండ్లో మ్యాక్రర్కి మూడు వందల యాభై మిలియన్ డాలర్లు ఫండింగ్ పొందింది. కంపెనీ విలువ ఒక్కసారిగా పది బిలియన్ డాలర్లకి పెరిగింది. అదే సమయంలో ఈ ముగ్గురు ఇరవై రెండేళ్ల వయసులోనే స్వయం కృషితో ప్రపంచంలోనే పిన్న వయసులో బిలియనీర్లు అయ్యారు. మార్క్ జూకర్బర్గ్ ఇరవై మూడేళ్ల వయసులో బిలియనీర్ అయిన రికార్డ్ని వీళ్ళు బద్దలు కొట్టారు. ఇప్పుడు వ్యక్తిగతంగా వాళ్ళు ఆ కంపెనీలో ఎలాంటి రోల్స్లో ఉన్నారు అంటే, ఆదర్శ్ ఇప్పుడు ఆ కంపెనీలో సిటీఓగా పనిచేస్తున్నాడు. ఇంకా సూర్య మిద ఆ కంపెనీకి చైర్మన్గా పనిచేస్తున్నాడు. కంపెనీ ఎథికల్ వాల్యూస్ ఇంకా స్ట్రాటజీ చూసుకుంటున్నాడు. ఇంకా బ్రాండన్ ఫుడీ సీఈఓగా మేకర్ని నడిపిస్తున్నాడు. తను ఒక ఇంటర్వ్యూలో ఏం చెప్పాడంటే, వాళ్ళు Mercor నిర్మించింది డబ్బు కోసం కాదంట, అవకాశాల కోసం అని చెప్పాడు. మీరు కానీ వీళ్ళ సక్సెస్ సూత్రం కానీ చూస్తే స్నేహం ప్లస్ నమ్మకం. ముగ్గురు ఎప్పుడు ఒకరినొకరు నమ్మారు. తమ వయసు మీద కూడా వాళ్ళ నమ్మకం పెట్టుకున్నారు. ఇరవై రెండేళ్లు అన్నది చిన్న వయసు కాదు, కొత్త ఆలోచనలకి సరైన సమయం. వాళ్ళు ఎప్పుడు కూడా అమెరికా మార్కెట్నే కాదు, గ్లోబల్ టాలెంట్ మార్కెట్ని లక్ష్యంగా పెట్టుకున్నారు. ఏఐతో మనుషుల విలువలు పెంచాలని అనుకున్నారు. ఈ రోజు Mercorలో వేలాది ఇంజనీర్లు, డెవలపర్లు పనిచేస్తున్నారు. భారతదేశం నుంచి కూడా వేలాది మందికి ఉద్యోగ అవకాశాలు కల్పిస్తున్నారు. ఆదర్శ్, సూర్య, ఫుడి ఇప్పుడు కేవలం బిలియనీర్లు కాదు, యువతకి ఒక ఇన్స్పిరేషన్. ఈ ముగ్గురు యువకులు నేర్పిన పాఠం ఏంటి అంటే, కలలు నిజం అవుతాయి, కానీ వాటికి కష్టపడాలి. మన ఆలోచనలు సరైన దిశలో ఉంటే ప్రపంచం ఖచ్చితంగా తలదించుతుంది. మొన్నటిదాకా స్కూల్ ఫ్రెండ్స్గా ఉన్న ఈ ముగ్గురు ఇవాళ భవిష్యత్తు టెక్ ప్రపంచానికి నాయకులయ్యారు. సో ఈ కథ మీలో ఎంతమందిని ఇన్స్పైర్ చేసిందో కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. మీలో ఎవరికైనా ఏదైనా సాధించాలి అని పట్టుదల ఉంటే ఒక అడుగు వెయ్యండి. అడుగు వేయడానికి ఆలోచించామంటే మనం ఎప్పటికీ వెయ్యలేం. సో ఏదైనా ఒక అడుగుతోనే మొదలవుతుంది. మీరు సక్సెస్ అయితే ఇలా మీ గురించి హిస్టరీ మాట్లాడుకుంటుంది. అదే మీరు సక్సెస్ అవ్వలేదంటే మీరు ఎంతో మందికి ఒక ఇన్స్పిరేషన్ అవుతారు. All the best, keep it up. మరిన్ని ఇలాంటి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు.